బాబాయ్ నమస్తే, మీ పేరేంటి?
ధర్మయ్య.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
నాకు జగనే కావాలి.
జగనే. ఎందుకని జగన్?
జగనన్న కావాలా. నా భార్యకి పింఛను కలిసి పడిపోతే మొత్తం ఆయన చూశాడు. హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కాకపోయినా 4.5 సంవత్సరం పరిపాలన, 4.5 సంవత్సరం పాలలేకుండా పడిపోయింది. ఆయన పరిపాలనే పోయింది. ఒక్కనే ఉన్నాను. నాకు పింఛను వస్తుంది, అనుకున్నాను, బతుకుతున్నాను.
అభివృద్ధి ఏం చేయట్లేదు అని అంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
అవన్నీ మాకు మా పేదవాళ్ళకి మాత్రం మాకు ఇల్లు కూడా రాసుకున్నారు. ఇల్లు కూడా త్వరలో ఇస్తా అని చెప్తున్నారు. ప్రజెంట్ బాడీ ఇంట్లో ఉన్నాను నేను. భార్య చనిపోయి ఇప్పుడు 3-4 రోజులు అయింది.
ఈ 55 నెలల జగన్ ప్రభుత్వం ఎలా అనిపించింది?
సూపర్ అంతే, సూపర్. వాళ్ళ నాయన ఎట్టున్నాడో అంతకు కూడా పై మెట్టు ఎక్కాడు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వారంటీలు మాత్రము సూపర్ అంతే. జగన్ కంటే ఎక్కువ కష్టపడుతున్నారు వాళ్ళు. జగన్ అన్న ఏం చెప్పాలి ఏం చెప్పాలి మాకు తెలియదు, కానీ వారంటీలు మాత్రం సూపరు. పింఛన్ కావాలంటే మేము పోయి ఇంతకుముందు ప్రభుత్వంలో 12 వద్దో, 1 గంట వద్దో, 2 వద్దో, అది ఈ రోజు ఇస్తారో ఈ రోజు కూడా తెలియదు. అటువంటిది ఉదయం 6 గంటల తలుపు తీసి వారంటీలు వచ్చి ఇళ్ళకి వచ్చి మా అదిగో మా డబ్బులు అని చెప్పి ఇచ్చే వారంటీలు స్టోర్లు పోతే ఇప్పుడు బియ్యం ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు. ఇళ్ళ కాడికి వచ్చి బండి బియ్యం వేస్తుంది. ఇటువంటి ప్రభుత్వం మాకు కావాలా, ఇటువంటి ప్రభుత్వం మాకు ఉండాలా.
సచివాలయం సంస్థ ఎలా ఉంది?
సచివాలయం సూపర్ అంతే. సచివాలయం పోతే ప్రతి ఒక్కరు కూడా
బాగా చేస్తున్నారు.
బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎవరు కూడా వేరే మాట మాట్లాడటం లే. ఏం కావాలన్నా, ఏనా ఏం ప్రాబ్లం అన్నా అని చేస్తున్నారు.
పనులు జరుగుతున్నాయా?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, ఏం దిగులు లేదు.
ఓకే.
ఈ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది.
ఓకే.
110 నా ఐడియా.
జెండా కూడా పట్టుకోరు.
89 magic figure,
ఆయన మాట్లాడతారు, నువ్వు మాట్లాడు.
89 magic figure. 110 ఆయన జేబులో ఉంది, జగన్ గారి జేబులో ఉంది. ఆయన 175 కొట్టాలని చెప్పి ఆయన ఆలోచిస్తున్నాడు.
నా పేరు సుధాకర్ రెడ్డి.
సుధాకర్, ఈసారి ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ఏ రావాలి
వైఎస్ఆర్ రావాలా? ఎందుకని అంటారు?
అంతే. పథకాలు బాగున్నాయి, పిల్లకాయలకి స్కూళ్ళు మంచి చెడ్డ సూపర్గా ఉన్నాయి.
పథకాలు బాగున్నాయి.
అది
అంటే పథకాలు ఒకటే చేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదా.
పథకాలని కాదు, పిల్లకాయలకి ఏంటంటే స్కూల్లో కానీ మంచి కానీ సూపర్ కానీ పిల్లల వరకు బాగా బ్రహ్మాండంగా చూస్తున్నాడు సార్. అది
మీ ఇంట్లో ఏమైనా వస్తున్నాయా పథకాలు?
వస్తాయి,
ఎవరికి వస్తున్నాయి? ఎవరికి వస్తున్నాయి?
మా తండ్రి గారికి వస్తాయి.
పింఛన్ వస్తుందా?
పింఛను రెండు ఇద్దరికి పింఛన్లు వస్తాయి.
మీ పిల్లలకి ఏమైనా అమ్మఒడి కానీ?
అమ్మ ఒడి డైలీ పడతాయి, ప్రతి సంవత్సరం పడతాయి, ప్రతి సంవత్సరం పడుతుండయి.
మీకు?
నాకంటే నేనేమో ముసలోడిని, పింఛను రాడు.
పింఛన్ కాదు, ఇంకేం రావట్లా మీకు?
మామూలుగా రైతు భరోసా అని అవి పడుతుండే. ఇక కాలనీ డబ్బులు వేసారు శుభ్రంగా, ఇబ్బంది లేదు.
అమ్మ, ఈసారి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు సీఎం అయితే బాగుంటది?
ఎవరంటే జగనన్న.
జగన్ అన్న. ఎందుకని?
ఎందుకు ఆయన బాగా చేశాడు.
ఏమేం చేశాడు?
ఏం చేశాడు? ఆటో వాళ్ళకి 10,000 వేసాడు. మాకు 45 సంవత్సరాలకు 18,000 వేసాడు. మాకు 3,000 పింఛను ఇస్తున్నాడు. మాకు సహాయం చేస్తున్నాడు. జగనన్నే వస్తాడు.
టీడీపీ ప్రభుత్వంలో చేయలేదా? టీడీపీ ప్రభుత్వంలో ఏం చేయలేదా?
తెలవదు నాయన, అదేందన్నా అది తెలవదు. అంటే ఏంది అది?
అంటే అంతకు ముందు ప్రభుత్వంలో ఇవన్నీ ఇవ్వలేదా అంటున్నా.
ఇప్పుడు బాగా ఇస్తున్నాడు జగనన్న. జగనన్న మరీ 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 గెలుస్తాడు.
ఈసారి కూడా జగన్ అన్నే.
ఈసారి కూడా జగనన్నే.
ఓకేనా? హాయ్ బ్రో, మీ పేరు ఏంటి?
ఎస్జాని వర్ష.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని?
నాకు నచ్చాడు అతను.
నచ్చారా? అంటే పరిపాలన బాగుందా?
పరిపాలన బాగుంది. పేదవాడు ప్రతివాడు బాగుపడుతున్నాడు. మాలాంటి పేదవాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు.
ఓకే.
ఆయన పథకాలు మాకు చాలా దొరికాయి. నాకు 4 పథకాలు వచ్చాయి.
ఓకే, ఏమేమి వచ్చినాయి?
వాహన మిత్ర వచ్చింది, అమ్మఒడి వచ్చింది, మా నాన్నకి పింఛన్ వస్తూ ఉంది, మా అమ్మకి చేయూత వస్తూ ఉంది.
వాహన మిత్ర వచ్చింది, అమ్మఒడి వచ్చింది, ఓకే.
అన్ని పథకాలు వస్తాయి.
అంటే టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, సంక్షేమ పథకాలు ఒకటి ఇస్తే సరిపోద్దా?
అది వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ మనస్సు ఎవరు అభిమానం ఉంది కదా, అది మా అభిమానం.
ఈ 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
సూపర్.
సూపరా?
ఇంతవరకు లేదు కదండి, ఇంతవరకు పేదవాడిని పట్టించుకుంది ఎవరు?
ఓకే.
పట్టించుకోలేదు కదా. ఖచ్చితంగా వైఎస్ జగన్
ఈసారి మళ్ళీ.
ఆయనే.
ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
మీరాబి.
మీరాబి. ఈసారి మన ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే వస్తాడు అనుకుంటున్నా నేను.
ఎందుకని జగన్?
ఏమో తెలియదు మనకంతా, నా మనసులో అది కలిగింది చెప్తున్నా.
అంటే జగన్ అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారని జగన్ చేస్తారా లేదంటే?
ఆడవాళ్ళు బాగా సహాయం చేశాడు కదా ఆయన, దానివల్ల ఆయన వస్తాడు అనుకుంటున్నా.
Please subscribe Dot News.